సద్గురువుల స్థితి. చాలామంది సద్గురువుల గురించి, భగవంతుడి గురించి ఒకేలా ఆలోచిస్తూ ఉంటారు. ఆయనకి శక్తి ఉంటే నన్ను చూడాలి, నా కోరికలు తీర్చాలి, ఆయనకి శక్తి ఉంటే నేను అడగకుండానే నాకు అన్నీ ఇచ్చేయాలి, ఆయనకి అన్నీ తెలుసు కదా అంటూ ఉంటారు. తెలుసున్నా ఎప్పుడైనా సరే గురువైనా భగవంతుడైనా మన ప్రయత్నం మీద, మన భక్తి మీద, మన చేష్టలను అనుసరించి ఉంటుంది వారి యొక్క స్పందన. మనలో అహంకారం పెట్టుకుని నేనే గొప్ప, నేను ఏమి చేయను, ఆయనే చేసుకోవాలి అని మనం భగవంతుడికి వ్యతిరేకంగా వెళ్తే, గురువుకి వ్యతిరేకంగా ఆలోచిస్తే ఏమీ ఫలితం రాదు. గురువు ఎప్పుడు గురువే, తన స్థితిలో తానుంటారు. మన ప్రయత్నం, మన క్రియలు వారి మనసుని, వారిలోని ప్రేమని మనకి అందించేలా చేస్తాయి. అహంకారాన్ని తీసేయాలి. అప్పుడే గురువు ప్రేమ పరిపూర్ణంగా అందుతుంది. హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్.